మంచిది. మన ప్రభువును రక్షకుడునైన యేసు క్రీస్తు నామములో ఈ అనుదిన ఆత్మీయ ఆహారమనే ఈ ఆరాధన బట్టి దేవునికి మహిమ కలుగును గాక. ఈ ఉదయవేళ ప్రభు మనందరితో మాట్లాడుతూ మనల్ని ఈ దినమున కూడా ఆయన ఆత్మీయ ఆహారం చేత పోషించగోరుతున్నారు. ఈ దినమును కూడా మనకు దయాకిరీటంగా ధరింపచేసిన దేవునికి మహిమ కలుగును గాక. చూడండి, ఒక చిన్న మాటను ఈ పూట మనందరం కలిసి భుజించుదాము. ప్రకటన గ్రంథము 4వ అధ్యాయము మొదటి వచనము. ఈ సంగతులు జరిగిన తరువాత నేను చూడగా అదిగో పరలోకమందు ఒక తలుపు తెరవబడి ఉండెను. హల్లెలూయా. యోహాను తను మాట్లాడుతున్న మాట అనేకమైన సంగతులు మొదటి, రెండో అధ్యాయం, మూడో అధ్యాయంలో రాసిన తర్వాత నాలుగో అధ్యాయం అంటున్న మాట ఏంటంటే, ఈ సంగతులన్నీ జరిగిన తర్వాత 7 సంఘాలను గురించినటువంటి విషయాలు, జయించిన వారు ఎలాగ జీవిస్తారో అనేకమైనటువంటి విషయాలు చెప్పిన తర్వాత ఆయన అంటున్న మాట ఏంటంటే, ఈ సంగతులు జరిగిన తర్వాత పరలోకమందు ఒక తలుపు తెరవబడి యుండెను. హల్లెలూయా. నా ప్రియమైనటువంటి దేవుని ప్రియులారా, ఈ వేళ, ఈ ఉదయవేళ ప్రభు మాట్లాడుతున్న మాట ఏంటిదంటే, నీ కొరకు ఒక తలుపు తెరవబడి ఉన్నది. అది ఆల్రెడీ తెరవబడి ఉన్నది. అందుకోసమే ఆయన ఎంత స్పష్టంగా చెప్తున్నాడంటే, పరలోకమందు ఒక తలుపు తెరవబోతున్నాడు, ఇప్పుడే తెరుస్తాడు, నువ్వు ఇలాగ జీవిస్తే తెరుస్తాడు కావచ్చు అన్నట్టుగా కాకుండా, నిస్సందేహముగా, అంటే ఎటువంటి సందేహం లేకుండా ఆయన మాట్లాడుతున్న మాట ఏంటిదంటే, నీ కొరకు పరలోకమందు ఒక తలుపు తెరవబడి ఉంది. కనుక ఈ ఉదయవేళ ప్రభు అంటున్న మాట ఏంటంటే, తలుపు తెరవబడి ఉంది. ఇదిగో నేను తలుపు నొద్ద నుండి తట్టుచున్నాను, మీలో ఎవరైనా నా స్వరము విని ఈ తలుపు మీరు తీసిన యెడల నేను మీతో భోజనము చేస్తాను, అనగా నేను మీతో సహవాసం చేస్తాను. మనము ఒక తలుపు తెరిస్తే అది మన కొరకు మన దగ్గరకు వచ్చి మనతో సహవాసం చేస్తారు. నీ ఎదుట ఒక తలుపు తెరిచే ఉంచి ఉన్నానని మాట్లాడుతున్నాడు. నా ప్రియమైనటువంటి దేవుని ప్రియులారా, ఒక తలుపు తెరవబడి ఉంది. ఆ తలుపు నీకు తెరవబడిన ఉన్న విషయం తెలియక కావచ్చు, లేక నా కొరకే ఒక తలుపు తెరవబడి ఉంటుందా అనే అవగాహన లేక నువ్వు తల్లడిల్లిపోతున్నట్లయితే, నువ్వు తలక్రిందులైపోతున్నట్లయితే, నువ్వు ఇప్పటికే ఉన్న పరిస్థితిలో దుఃఖములో వేదనలో తికమికగా బ్రతుకుతున్నట్లయితే, నీతోనే పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతున్న మాట, నీ కొరకు ఒక తలుపు తెరవబడి ఉంది. హల్లెలూయా.
ఇక నువ్వు దిగులు పడకు, చింతించకు, నీ కొరకు ఒక తలుపు తెరవబడి ఉంది కనుక ధైర్యంగా ఉండు. ఈ విషయాన్ని నువ్వు వింటూ గ్రహించిన ఆత్మీయమైన వ్యక్తివైతే నువ్వు చేయవలసిన పని ఏంటిదంటే, మీ ఇంట్లో మీ కుటుంబంలో మీకు తెలిసిన వారు ఎవరన్నా దిగులు పడితే వారికి చెప్పు, బాధపడకు, దేవుడు ఒక తలుపు తెరిచి ఉన్నాడు. నువ్వు ఒకవేళ తూర్పు వైపున, పడమర వైపున, ఉత్తరం వైపున, దక్షిణ వైపున అనగా అనేకమైన దిక్కులలో చూస్తున్నావేమో. ఎప్పుడు మనుషుల వైపు, ఎప్పుడు పరిస్థితుల వైపు, ఎప్పుడు అనుకూలతల వైపు చూస్తే ఎటు చూసినా తలుపు మూయబడిందండి. ఎక్కడికి వెళ్ళినా క్లోజ్ అయిపోయిందండి, ఎక్కడికైనా డేట్ అయిపోయిందండి, ఎక్కడికి వెళ్ళినా అయిపోయింది అని నువ్వు మాట వింటూ అయ్యో ఇప్పుడా అన్నట్టుగా వింటే నీతో ప్రభు మాట్లాడుతున్నాడు, నీ కొరకు ఒక తలుపు తెరవబడే ఉన్నది. హల్లెలూయా. దైవజనులు యేసన్న గారు ఒక పాటలో అంటారు, పాడుతారు, ఆయన తెరిచిన తలుపును ఎవ్వరునూ మూయలేరు. హల్లెలూయా. ఆ తెరిచిన తలుపును ఎవరు మూయలేరు. ఒకవేళ దానిని మూసినట్లుగా నీకు అనిపించినా ఆ యొక్క తలుపులను ఆయన ఎప్పుడు తెరిచే ఉన్నాడు కనుక నీకు శుభము కలగబోతున్నది, నువ్వు జయమును చూడబోతున్నావు. హల్లెలూయా. యెషయా ప్రవక్త అంటాడు, నీకంటే ముందుగా నా దూతను పంపిస్తాను, నీకంటే ముందుగా నేను ఒక దూతను పంపిస్తాను. ఆ దూత ఇనుప గడియలను, ఇత్తడి తలుపులను, ఇనుప గడియలను పెకలించి వేస్తాడు. నా ప్రియమైనటువంటి దేవుని ప్రియులారా, ఎన్నో రోజులుగా ఎదురు చూస్తున్నావు, ఎంతో కాలంగా ఆశ కలిగి ఉన్నావు, ఎన్నోసార్లు ప్రయత్నం చేసి ఈ ఒక్క పని అయితే చాలండి, ఈ ఒక్క తలుపు తెరవబడితే చాలండి, ఈ ఒక్క పని పూర్తయిపోతే చాలని ఆశతో చూస్తున్న నీతో ప్రభు మాట్లాడుతున్న మాట, ఆ మాట మీరు గుర్తుపెట్టుకోండి. 4వ అధ్యాయం మొదటి వచనము, నీ కొరకు ఒక తలుపు తెరవబడి ఉంది, అనగా నీ కొరకు సిద్ధపరచబడి ఉంది, నీ కోసం అది ఏర్పాటు చేయబడి ఉంది. నువ్వు తీసుకోగలిగితే, ఎస్, నా కొరకు ఎవరు తలుపులు మూసివేసినా నా దేవుడు తలుపు తెరిచి ఉన్నాడు. స్వస్థత విషయమై, అనారోగ్య విషయమై, ఏ విషయంలోనైనా ఇంకా తలుపు తెరవబడలేదండి. ఎప్పుడు వస్తుందో ఆ రోజులు, అలాగే ఎప్పుడు అనుభవిస్తామో, ఎప్పుడు ఆ మేలును మేము స్వతంత్రించుకుంటామని దిగులు పడుతున్నట్లయితే నీతో ప్రభు మాట్లాడుతున్న మాట ఏంటంటే, నీ కొరకు ఒక తలుపు తెరవబడి ఉంది. 38 సంవత్సరాల నుంచి ఒక వ్యక్తి అదే బెతెస్దా కోనేరు దగ్గర ఉన్నారు. అక్కడ ఎన్నో రూల్స్ ఉన్నాయి, ఎన్నో ఆజ్ఞలు జారీ చేయబడ్డాయి, అలాగే నడుస్తున్నది. కానీ ఒకరోజు తలుపు తెరవబడింది. అప్పుడు అక్కడ ఉన్నటువంటి విధానం ఏంటిదంటే, నీకు తెలియదేమి కాదు. ఎందుకో ఈ ఉదయవేళ దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. ఏంటి తెలుసా? అక్కడ దేవదూత రావాలి, దేవదూత వచ్చి నీళ్ళను కదిలించాలి. కదిలించిన వెంటనే మొదట ఎవరు దూకుతారో వారు స్వస్థత పొందుకుంటారు. కానీ ఈ 38 సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్న వ్యక్తి ఏం జరిగింది తెలుసా? ఆయన ఆ తలుపు తెరవబడితే వెంటనే యేసయ్య వచ్చి అతన్ని స్వస్థత పొందగోరుతున్నావా అని అడిగారు. వెంటనే లేశారు. అనగా అక్కడున్న విధానము, అక్కడున్న ఆజ్ఞలు, అక్కడున్న రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అన్నీ కూడా వెళ్ళిపోయాయి. ఎందుకంటే అన్నిటినీ ఆయన ప్రక్కన పెట్టేశారు. ఎందుకంటే ఒక తలుపు తెరవబడింది. హల్లెలూయా. ఒక తలుపు తెరవబడితే దానిని ఎవరు మూయలేరు. తలుపు తెరవబడేంత వరకు నువ్వు ఏం చేయాలంటే ఆయన బలిష్టమైన చేతుల క్రింద దీన మనస్సు కలిగి ఉండాలి. ఆ తలుపు ఎప్పుడు తెరవబడుతుంది అనగా అది ఈరోజే నీ కొరకు నా దేవుడు తలుపు తెరిచి ఉన్నాడు. తలుపు తెరవబడి ఉంది కనుక ఇక నువ్వు అనుభవించి దేవుని స్తుతించి ఇంకను మహిమ నుంచి అధిక మహిమ, కృప నుంచి అధిక కృప, పరిశుద్ధత నుండి అధిక పరిశుద్ధతకు నువ్వు దీవెనకరంగా మార్చబడుట కొరకు ఈ రోజును దేవుడు మార్చబోతున్నాడు. ఈ రోజును నీతో ప్రభు స్పష్టంగా చెప్తున్నమాట, విశ్వసించు, నమ్ము, నా దేవుని మహిమ ఈ రోజు నువ్వు చూడబోతున్నావు. అలా చేయాలి అంటే నువ్వు ఒక్కటే, అదేంటిదంటే నా కొరకు నా దేవుడు ఒక తలుపును తెరిచి ఉంచాడు. ఇక నేను దిగులు, నిరాశ, నిట్టూర్పులు, కన్నీళ్లు, వేదనలు ప్రక్కన పెట్టి ఆ తలుపు తెరవబడింది కనుక అటువైపు చూచుదునుగాక. నా ప్రియమైనటువంటి దేవుని ప్రియులారా, ఈ ఉదయవేళ ప్రభు మాట్లాడుతున్నాడు. ఒక తలుపు ఉన్నది. ఆ తలుపు భౌతికమైనది కాకపోవచ్చు, ఆ తలుపు ప్రతికూల మధ్యలో తెరవబడి ఉండొచ్చు, ఆ తలుపు శత్రువుల మధ్యలో తెరవబడి ఉండొచ్చు, ఆ తలుపు నీ అనుకున్న వారి కంటే బయటి వారి మధ్యలో తెరవబడి ఉండొచ్చు. ఒక నూతనమైన కబురు, ఒక నూతనమైన శుభము, ఒక నూతనమైన కార్యము నీ జీవితంలో నా ప్రభు చేయబోతున్నాడు. కనుక ఇన్ని సంగతులు అయిపోయినాయండి. ఇంతకాలం నమ్ముకున్నాము, ఇంతకాలం కష్టపడ్డాము, ఇంతకాలం జరగని పని ఇప్పుడు అవుతుందా అని నువ్వు అనుకుంటూ కూర్చున్నావేమో. దిగులుతో నిరాశల మధ్యలో నువ్వు కూర్చున్నట్లయితే నీతో ప్రభు అంటున్న మాట ఏం తెలుసా? చింతించకు. నీవలే ఉండే యోహాను అంటున్నాడు, ఈ సంగతులన్నీ జరిగిన తరువాత పరలోకమందు ఒక తలుపు తెరవబడింది. ఆత్మీయులు ఆత్మ సంబంధమైన ఆశీర్వాదాలు అనుభవించుట కొరకై భూమి మీద దేనిని బంధిస్తామో పరలోకంలో బంధించబడుతుంది. భూమి మీద దేనిని విప్పుతామో పరలోకంలో విప్పబడుతుంది. కనుక పరలోకంలో ఆయన విప్పాడు అంటే ఈ భూమి మీద నీకు ఒక తలుపు తెరవబడుతుంది.
కనుక కన్నీరు కార్చడము ప్రక్కన పెట్టేసి నా దేవుడు నా కోసం ఒక తలుపు తెరిచాడు. మన ముందున్నటువంటి మన పితరుల జీవితాల్లో అలాగే చేశాడు. కనుక నువ్వు దిగులు పడకు. అతడు తెరిచిన తలుపులు వేయకుండా, అనగా ఒక్కసారి తలుపు తెరిస్తే దానిని ఎవరునూ ఎంత మాత్రమును వేయకుండా ఆయన నిరంతరం తెరిచే ఉంచునుగాక. కనుక నా ప్రియమైనటువంటి దేవుని ప్రియులారా, ఈ ఉదయవేళ ప్రభు మాట్లాడుతున్న ఒక స్పష్టమైన మాట, నీ కొరకు గుర్తుపెట్టుకో, నీ కుటుంబం కొరకు, నువ్వు చేస్తున్న చేతి పని కొరకు, నీ వ్యవసాయం కొరకు, వ్యాపారం కొరకు ప్రభు ఏం చేస్తున్నాడంటే ఒక తలుపు తెరిచే ఉంచాడు. అది తెరవబడి ఉన్నది, అది నీకోసం ఎదురు చూస్తుంది. నీ ద్వారా ఆ తలుపు తెరవబడి ఆయనను మహిమపరచుట కొరకే సిద్ధపడుతుంది. కనుక ఈ రోజంతటికి వర్తమానము ఈ యొక్క ఆత్మీయ ఆహారం ద్వారా నువ్వు పోషించబడి బలపరచబడదువుగాక. ఈ కొద్ది మాటలు మన వినికిడిలో దేవుడే ఫలభరితంగా మార్చునుగాక. ఆమేన్.